హలో ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? సో ఇదైతే సండే రోజు mini vlog అనమాట. సో నార్మల్గా ఒక ఆఫ్టర్నూన్ వరకే తీసాను వ్లాగ్ అనేది, కంప్లీట్గా తీయలేదు. సో mini vlog లాగా పోస్ట్ చేస్తున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి. సో that YouTube అనేది మన ఛానల్ని రికమెండేషన్లోకి పంపిస్తుంది. సో వెయిట్ లాస్ వీడియోస్ ఈ మధ్య చేయట్లేదు కాబట్టి ఇలా daily vlogs అయితే చేస్తున్నాను. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. దీంట్లో కూడా కొన్ని హెల్దీ recipes, హెల్దీ వ్లాగ్స్ లాంటివి అయితే నేను చేస్తాను. సో ప్లీజ్ ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. సో సండే రోజు మార్నింగ్ ఇంకా లేవడం యాజ్ యూజువల్ లేట్గానే లెగుస్తాము. డే ఇంకా వీక్లో 6 డేస్ తొందరగా లేచి పని హడావుడి, ఆఫీస్కి స్కూల్స్కి పంపించడం ఇదే సరిపోతుంది. ఇంట్లో ఒక హౌస్ వైఫ్ పని. సో దొరికేది ఒక రోజు రెస్టే అనమాట. నాకైతే సండే రోజు కంప్లీట్గా రెస్ట్ ఉంటుందని చెప్పను, కానీ హాఫ్ ఆఫ్ the day నాకు మ్యాక్సిమం రెస్టే ఉంటుందండి. ఎందుకంటే యాక్చువల్లీ సండే రోజు కుక్ అయితే నేను చేయను అనమాట. కుకింగ్ మొత్తం మా హస్బెండే చేస్తారు. ఎందుకంటే ఆ రోజు నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నాకు అసలు నాన్ వెజ్ ప్రిపేర్ చేయడం రాదు. నేను ఇంతవరకు అయితే అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు కూడా. నాకెందుకు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మా హస్బెండ్ మంచి నాన్ వెజ్ ఫుడ్డీ అనమాట. సో అతనికి నచ్చినట్టు అతను డిఫరెంట్ డిఫరెంట్ recipes అన్నీ ట్రై చేస్తారు. సో నాకు అతను చేసిన ఫుడ్ తినడం చాలా ఇష్టము. ఎందుకంటే ఇంకా 6 డేస్ నేను చేసిన ఫుడ్ నేనే తింటాను కాబట్టి ఒక సండే అయినా డిఫరెంట్గా మా హస్బెండ్ చేతి వంట తినాలని నాకు అనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచిగా చేస్తారనమాట. అందుకనే నాకు సండే మ్యాక్సిమం రెస్టే ఉంటుంది. ఎంత రెస్ట్ అయినా కూడా మనకి పిల్లల పనులు, కొంచెం ఇంట్లో పనులు అయితే తప్పవు కదా. సో ఇంకా నేను మార్నింగ్ మా పిల్లలు కూడా లేచేసరికి 10:30 అయిందనమాట. ఇంకా 12 o'clock అయితే ఇంకా రైస్ పెట్టేస్తాను, లంచ్ అయిపోతుంది కదా అని చెప్పేసి మార్నింగ్ పిల్లలకి బ్రెడ్ జామ్ వేసిచ్చాను. అలాగే పాలు కూడా తాగిచ్చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేము కూడా సండే రోజు ఎక్కువ హెవీగా బ్రేక్ఫాస్ట్ అనేది చేయము. ఎందుకంటే లేవడమే కొంచెం లేట్గా లెగుస్తాము. సో ఇంకా సండే రోజు ఎప్పుడైనా కూడా లైట్ బ్రేక్ఫాస్టే చేస్తాము. ఒక్కొక్కసారి అయితే ఇంకా కొబ్బరి బొండం తీసుకొచ్చుకొని కొబ్బరి బొండం నీళ్ళే తాగుతామన్నమాట. ఎందుకంటే 12:30 1 కల్లా మళ్ళీ లంచ్ అయితే చేసేస్తాము. మా హస్బెండ్ తొందరగా నాన్ వెజ్ తీసుకొచ్చి చేసేస్తారు చికెన్ అనేది. అందుకని ఇంకా నార్మల్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనేది పిల్లలకి నేను ప్రిపేర్ చేస్తాను. ఇంకా నేను కూడా సింపుల్ బ్రేక్ఫాస్ట్ తినేస్తాను అనమాట. సో ఇంకా నేను ఆ రోజు ఇంకా మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. kitchen cleaning అవంతా అయిపోయిన తర్వాత ఇది ముందు రోజు సాటర్డే రోజు నైట్ నేను రాగులు ఇవన్నీ నానబెట్టాను. సో నా సాటర్డే రోజు వ్లాగ్ ఎవరన్నా చూడకపోతే చూడండి. సాటర్డే రోజు రాగులు, మినప్పప్పు అలాగే కొంచెం బియ్యం వేసి నైట్ అంతా నానపెట్టాను. సో ఇంకా సండే రోజు మార్నింగే ఇవన్నీ నేను పిండి రుబ్బేసుకున్నాను అనమాట.
ఎందుకంటే ఇది మార్నింగ్ పిండి రుబ్బేసుకుంటే ఈవినింగ్ వరకు మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ నైట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేయొచ్చు. మండే మార్నింగ్కి మనకి బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి మనము. మండే రోజు హడావుడి లేకుండా ఉంటుంది. ఇంకా నేను ఇంట్లో పని ఇవన్నీ చేస్తున్నాను, పిండి అయితే రుబ్బుతున్నాను అనమాట. ఈలోపు మా హస్బెండ్ మటన్ అయితే తీసుకొచ్చారు. సో ఆ రోజు చికెన్ తీసుకొని రాలేదు. ఇంకా నేను కూడా వద్దని చెప్పాను. సో ఇంకా నాకు చికెన్ ఏమొద్దు, నేను ఎగ్ ఫ్రై లాగా ఏమన్నా చేసుకుంటాను అని చెప్పాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి ఏమో మటన్ ఇష్టము, నాకేమో చికెన్ ఇష్టము. నేను అస్సలు మటన్ అసలు ఇంతవరకు టేస్ట్ కూడా చేయలేదు, అసలు తినను కూడా తినను. అందుకని ఇంకా నాకు చికెన్, మా హస్బెండ్కి ఉన్న పిల్లలకి మటన్ తీసుకొని వస్తారనమాట. ఇంకా ఆ రోజు చికెన్ తీసుకురాలేదు, మటన్ తీసుకొచ్చారు. ఇంకా నేను అన్నాను, ఇంకా నాకు చికెన్ వద్దు ఏమొద్దు, నేను ఏమన్నా ఎగ్ ఫ్రై లాంటిది ఏమన్నా చేసుకుంటాను అని చెప్పాను. ఫస్ట్ అయితే సరే అని చెప్పారు. సో ఇంకా ఈలోపు నేను ఇల్లు అయితే మొత్తము ఊడ్చేస్తున్నాను, క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అంత డస్టింగ్ ఏమన్నా ఉన్నా, ఇంకా పిల్లల యూనిఫామ్స్ ఏమన్నా ఉన్నా వాషింగ్ మిషన్లో వేసేయడం, ఇంకా సాక్సెస్, టైస్, బెల్ట్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ నేను చేసేసుకుంటానన్నమాట. ఇవి రెగ్యులర్గా అందరు హౌస్ వైఫ్స్ సండే రోజు ఎక్స్ట్రా పనులే అనమాట. మనకి రెస్ట్ ఉంటుంది కొంచెం అని అనుకుంటాం, కానీ ఈ ఎక్స్ట్రా పనులతోటే టైం అంతా పోతుంది. ఎందుకంటే మండే నుంచి మళ్ళీ పిల్లలు స్కూల్స్కి వెళ్తారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు కాబట్టి ఈ లంచ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా వాష్ చేసుకోవడం ఎక్స్ట్రా పనే ఉంటుంది. సండే రోజు మాత్రం ఎంత కుకింగ్ పని లేకపోయినా నేనైతే ఈ పనులు తప్పించుకోలేమన్నమాట. సో ఇంకా నేను ఇవన్నీ పిండి అయితే మొత్తం తీసేస్తున్నాను. ఈ పిండి గ్రైండర్లో వేసి మిగతా పని చేసుకుంటే టైం అనేది సేవ్ అవుతుంది మనకి. అది ఎలాగో మనకి పిండి నలగడానికి ఒక 20 మినిట్స్ అలా టైం పడుతుంది. ఈలోపు నేను ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను కొంచెం. ఇంకా మాది ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్ ఉంటుంది కదా, సో ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద వరకు మొత్తం అయితే ఊడ్చేసుకున్నాను అనమాట. పిల్లలు ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు మటన్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా టేస్ట్ సూపర్ ఉంటుంది. మా హస్బెండ్ ఏది చేసినా కూడా వెజ్ recipes కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో ఇంకా నాకు చాలా హెల్ప్ఫుల్ అనమాట. ఏంటంటే సండే రోజు నేను మిగతా పనులు ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ వంట పని చేస్తే నాకు కొంచెం స్ట్రెయిన్ అనిపిస్తుంది. ఇంకా ఆ విషయంలో నేనైతే లక్ అనే చెప్పాలి. ఇంకా మా హస్బెండ్ కొంచెం మార్నింగ్ కుకింగ్ ఒక్కటి చేసేస్తారు కాబట్టి నాకు ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. నెక్స్ట్ యాక్చువల్లీ నేను ఎగ్ చేస్తానని చెప్పాను కదా. ఇంకా మా హస్బెండ్ ఇంకా నాకు అసలు చెప్పలేదు, చెప్పకుండా బిర్యానీ అయితే ఆర్డర్ చేశారనమాట. ఆర్డర్ చేసిన తర్వాత చెప్పారు, ఎందుకు నువ్వు అసలు ఈ డైట్ అని చెప్పి ఏం తినలేదు, మళ్ళీ డాక్టర్ ఏమో రెస్ట్ అని చెప్పారు. అంటే నడుము నొప్పి అని చెప్పాను కదా, డాక్టర్ కంప్లీట్గా రెస్ట్ ఇచ్చారు. కానీ మనకి ఇంకా ఎన్ని పనులకి రెస్ట్ ఎక్కడ దొరుకుతుంది, దొరకదు కదా. సో ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే, నువ్వు సరిగ్గా తినట్లేదు, తిను, డైట్ డైట్ అని చెప్పేసి అసలు బిర్యానీ ఇవన్నిటికీ చాలా దూరం అయిపోయావు, అసలు తినట్లేదు అని చెప్పేసి నాకు చెప్పకుండా, అసలు నాకు తెలీదు. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేశాక చికెన్ ఎగ్ ఫ్రై చేసుకుందాము అనేసి అనుకున్నాననమాట. ఎగ్ పొడిలా చేసుకొని తిందాం అనుకున్నాను. కానీ ఈలోపే మా హస్బెండ్ నాకు భలే సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఎప్పుడైనా కలిసి ఆర్డర్ పెట్టుకొని తినడము అదేం పెద్ద విషయమేం కాదు. ఇలా ఆర్డర్ చేయడం కూడా పెద్ద విషయం కాకపోవచ్చు చాలామందికి. కానీ నాకైతే ఎప్పుడూ ఆర్డర్ చేస్తూ ఉంటారు మా హస్బెండ్. రెగ్యులర్‌గా ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి ఇంటికి. కానీ ఇలాగా నాకు చెప్పకుండా స్పెషల్‌గా నా కోసం ఆర్డర్ చేయడం అనేది నాకు చాలా సర్ప్రైజింగ్‌గా అనిపించిందనమాట. ఎప్పుడైనా ఇది తింటావా? అది తింటావా? అని అడిగి మరీ ఆర్డర్ చేస్తారు. కానీ ఇంకా ఆ రోజు నేను ఎగ్ ఫ్రై చేసుకుంటానని చెప్తే ఆయనకేమనిపించిందో ఏమో, సరిగ్గా తినట్లేదు నేను అనుకున్నారో ఏంటో కానీ అసలు నాకు చెప్పకుండానే ఆర్డర్ చేశారనమాట. నాకింత బిర్యానీ వద్దు అని చెప్పినా కూడా, లేదు నువ్వు తినాల్సిందే ఈరోజు ఎలా అయినా, అసలు సరిగ్గా తినట్లేదు అని చెప్పి ఆహ్, ఆర్డర్ అయితే పెట్టారు. నాకింకా బాక్స్ ఓపెన్ చేసి ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంక ఇంతకన్నా మనకి లైఫ్‌లో కావాల్సింది ఏముంటది చెప్పండి. మనల్ని అర్థం చేసుకొని, మన కష్టాన్ని అర్థం చేసుకుంటూ, మనకి హస్బెండ్ ప్రతి విషయంలో తోడుండి, మన ఇష్టాలు ఏంటి అన్నీ తెలుసుకొని, మనల్ని హ్యాపీగా ఉంచుతుంటే ఆ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటది కదా! ఇంకా ఆ విషయంలో నేనైతే చాలా లక్ అనే చెప్పాలి. నాలాగా చాలామంది వైఫ్స్ కూడా చాలా లక్కీ ఉంటారనమాట. చాలామంది హస్బెండ్స్ చూసుకుంటారు వైఫ్స్‌ని. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది. ఇంకా మా హస్బెండ్ ఫుడ్ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా అసలు వెనక్కి తిరిగి చూడరనమాట. ఆకలి అని అంటే చాలు, అది ఏ నైట్ అయినా నాకు చేత కాకపోతే ప్రిపేర్ అయినా చేసి పెడతారు. లేకపోతే ఆర్డర్ అయినా తీసుకొచ్చి పెడతారు. అసలు ఫుడ్ విషయంలో అస్సలు కూడా బాధపడేలా చూడరనమాట నన్ను, మా పిల్లల్ని. ఇంకా మా ఇంటికి ఎవరొచ్చినా కూడా అసలు ఫుడ్ విషయంలో ఆలోచించే సమస్యే ఉండదు. అసలు అంత మంచిగా తీసుకొచ్చి పెడతారనమాట. నాకది చాలా నచ్చుతది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజు సండే మొత్తం చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఇదనమాట నాది mini vlog. ఇంకా ఆఫ్టర్‌నూన్ ఇంకా అంత బిర్యానీ హెవీ అయిపోయింది నాకు తినడం. ఇంకా నైట్ కూడా నేనేం తినలేదు. ఈవినింగ్ ఓన్లీ ఒక ఫ్రూట్స్ తినేసి అయితే నా డేని కంప్లీట్ చేసేసాను. ఇంకా మా పాపకి యూనిట్ టెస్ట్ ఉందని చెప్పి ఇంకా సండే కూడా ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. సో, మా పాపకి ఇంకా ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ చేయించడం ఇదే సరిపోయింది. సో, ఇదండి నా mini vlog. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.